హలో గైస్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇదిగో ఈరోజు నేను మా నాన్న మా పొలం దగ్గరికి వచ్చాము. మా పొలంలో మా నాన్న ఒక్కడే కష్టపడి సొంతగా ఆయనే ఇదిగో మరి కంది పంట, కూరగాయలన్నీ కూడా కలిపి పంట వేశాడు. ఈ పొలం అంతట్లో మాదొక ఎకరా ఇరవై తొమ్మిది సెంట్లు ఉంది. మిగతాది ఇంకా ఒక ఎకరన్నర తీసుకొని వేరే వాళ్ళ దగ్గర కౌలుకి నాన్న సొంతగా కష్టపడి ఆయన అరకకెళ్ళి మిగుల్చుకున్న డబ్బులతో ఒక ఐదు లేదా ఆరు వేలతో సొంతగా కంది వేశాడు. ఇది ఇది కంది పంట. కంది పంట అక్కడక్కడ కొన్ని మొలవలేదు, కొన్ని మొలిసాయి. ఈరోజు ఉదయం చేలోకి రాలేదని చెప్పేసి ఇప్పుడు ఏమన్నా జీవాలు ఈ చిన్న చిన్న బుడ్డు బుడ్డి చెట్లను ఏమన్నా తింటాయేమో అని చెప్పేసి చెక్కింగ్ కోసం కావిలిగా వచ్చాము. అది అక్కడ కనిపిస్తున్న కొండ, అది శ్రీశైలం టర్నింగ్ పాయింట్. లాస్ట్ కొండ ఒడ్డులో మా పొలం. మా చుట్టూ కూడా అన్ని బీడు పొల బీడు పొలాలే ఉన్నాయి. అది అక్కడ వచ్చేసి బత్త తోట ఉంది, కొంచెం లాంగ్లో బత్త తోట ఉంది. ఆ బత్త తోట ఉంది. బత్త తోటకు కూడా చుట్టూ ఫెన్సింగ్ వేసి సోలార్ బిగించారు, ఏ జంతువులు కూడా మరి లోపలికి వెళ్ళకుండా. మిగతా చుట్టూ కూడా ఇంకా బీడు భూములు ఉన్నాయి. సో అక్కడ ఎవరో పత్తి వేశారు. మా పొలం అంతా అయితే కంది, కూరగాయలు, దోసకాయలు, ఆ మిగతా వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంత వేసుకోవడం జరిగింది. అలాగే మిగతా పొలం అంతా కూడా కంది వేయడం జరిగింది. సో మా నాన్న రైతు, కష్టపడి పనిచేసేవాడు. సో ఆయనకి దాదాపుగా యాభై యాభై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా సో ఇంతకుముందు పత్తి, మిరప అవన్నీ కూడా వేసి నష్టపోవడం జరిగింది. సరైన దిగుబడి లేక, అలాగే పొలంలో బోరు లేక, వర్షాధారం మీద ఆధారపడి వేసే పంటలు కాబట్టి గతంలో మిరప, పత్తి, అలాగే రకరకాల చాలా పంటలు వేసే వేయడం జరిగింది. వాటన్నిటిలలో కూడా ఒక సంవత్సరం నష్టం వచ్చినా, ఒక సంవత్సరం లాభం వచ్చినా కానీ కష్టపడుతూనే పొలాన్ని నమ్ముకోవాలి. రోజు కూలి పని చేసుకుంటే ఏముంటుంది, పొలం నిలబెడుతుంది. పొలమే నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా పొలమే. మనం ఖచ్చితంగా పొలం వేయాలి, అప్పులు తీర్చుకోవాలని చెప్పి దృఢ సంకల్పంతో ఆయనే సొంతగా మరి ఆయనే అమ్మ నాన్న ఇద్దరు కలిసి విత్తనాలు నాటుకోవటం, అలాగే కలుపులు తీయటం, ఇవన్నీ కూడా వాళ్ళే నిన్న మొన్న చేసుకుంటూ ఉన్నారు.
సో నేను కూడా నా పని నేను చేసుకుంటూ వీళ్ళని పొలం దగ్గర డ్రాపింగ్ చేయటం, మళ్ళీ తీసుకెళ్ళటం. ఒక ఒకవేళ నేను రాకపోయినా కానీ వాళ్ళే రిటర్న్ నడుచుకుంటూ రావటం. దాదాపుగా ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఇంటికి పొలానికి, ఐదు కంటే ఎక్కువే ఉండొచ్చు. అప్ అండ్ డౌన్ పదిహేను కిలోమీటర్లు రావచ్చు, నడుస్తూ ఉంటారు. యాభై అరవై సంవత్సరాలు ఉన్నా కూడా ఇంకా కష్టపడాలి, పొలం పండించాలి, అప్పులు తీర్చుకోవాలి అనే ఒక గుండె ధైర్యంతో మా నాన్న కష్టపడి అదిగో పని చేస్తూ ఉన్నాడు. రైతు పని అంటే ఇష్టం, ఎందుకంటే అరకలు కూడా చాలా చక్కగా తోలుతాడు. అరక ఎక్కాడంటే ఆ గీత చక్కగా, ఒక సాలు గీత చక్కగా వెళ్తుంది. సో అంత సామర్థ్యత, అంత నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తి మా నాన్న అరక విషయంలో. ఇది ఒక పొలంలో ఇక్కడ చూడండి, ఇవన్నీ పందులు పందులు తిరిగాయి పందులు తిరిగాయి. అలాగే ఇదిగో మొక్కలు, ఇదిగో మొక్కల ఇత్తనాలను ఏంటియో పొడుచుకొని తింటున్నాయి ఇత్తనాలు. ఇక మొలకెత్తిన ఇత్తనాలు పొడుచుకొని తింటున్నాయి. పిట్టలు కూడా ఈ చిన్న చిన్న చిగురాకులను పీక్కొని తింటుంది. ఇదిగో పందులు, రకరకాల జీవాలు పొలం చుట్టూ కూడా ఈ యొక్క చిన్న చిన్న ఆకులను, కంది చెట్లను తినడానికి ప్రయత్నిస్తున్నాయి. సో ఇది ఈ పొలం చుట్టూ దాదాపుగా మూడున్నర ఎకరాలు ఈ పొలం చుట్టూ కూడా మా నాన్న ఒక్కడే మరి కంప కొట్టి, కంప నరికి, ఆ కంపను లాక్కొచ్చి మరి చుట్టూ వేయాలి. ఒకవేళ వీలైతే ఇంకేదన్నా డబ్బు అందితే, ఒకవేళ ఏదన్నా పనికి వెళ్ళిన డబ్బు కానీ లేదంటే ఎక్కడన్నా అప్పిస్తే సోలార్ కంచె వేయడానికి కూడా అనుకుంటున్నాడు. కానీ అంతవరకు ఆగితే మరి పొలం మొత్తం కూడా పందులు, జంతువులు నాశనం చేసేటువంటి పరిస్థితి. ఇప్పటికే పది పదిహేను వేలు పెట్టుబడి పెట్టి మరి సొంతగా కొంత అరకదోలి సంపాదించింది, కొంత అప్పు చేసి కొంత మరి విత్తనాలు కొని సొంతగా కష్టపడి వేశాడు. అది పొలం చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నాడు. ఎందుకంటే ఎక్కడ ఏ జంతువు వచ్చింది, ఏం తినింది, ఏ చెట్లను తిన్నది, అలాగే ఎక్కడెక్కడ విత్తనాలు వేస్తే అన్ని విత్తనాలు చెట్లు మొలకెత్తాయా లేకపోతే లేదా అనేది కూడా అబ్జర్వ్ చేసుకుంటున్నాడు. ఇది ఇక్కడ చూడండి, అస్సలు ఇక్కడ మూడు సార్లకు వరుసగా లేవు, కొన్ని చెట్లు అక్కడక్కడ లేవు. ఇలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ వాటన్నిటిని కూడా మరి రేపు కానీ అట్లా మళ్ళీ వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి చూసుకుంటూ ఉన్నాడు. అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తున్నాడు మొత్తం. అదిగో మా నాన్న మొత్తం పొలం మొత్తం తిరుగుతూ ఉన్నాడు.
చాలా కష్టం పొలం పొలం పని చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇంకా మట్టిలో కలిసిపోవాలి, అంతగా కష్టపడాలి. రాత్రిపూట కావిలు రావాలి, పగటిపూట కూడా కావిలు రావాలి. చిన్న పిల్లల పిల్లలలాగా మరి చెట్లను కాపాడుకుంటూ ఉండాలి. ఈ కంది పంట చేతికి వచ్చేంతవరకు చాలా జాగ్రత్తగా మరి దీన్ని మెయింటైన్ చేసుకోవాలి. అలాగే మనకైతే బోరు లేదు, ఇదంతా కూడా వర్షాధారం ద్వారానే పండాలి, మెట్ట పొలం. ఏదేమైతే రైతులకి గవర్నమెంట్ అన్ని విధాలుగా ఆదుకుంటే మరి అందరూ కూడా చాలా చక్కగా పొలాలు వేసి పండించి రాష్ట్రానికి మంచి పేరు తెచ్చేవారిగా ఉంటారు. సో ఇదిగో ఇంకేదో జంతువు తిరిగింది పొలంలో, అచ్చులన్నీ చూస్తూ ఉన్నాడు. రైతుల బాధలు అన్నీ ఇన్ని కాదులే, చాలా బాధలు ఉంటాయి అందరికి కూడా. ఎందుకంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంతో డబ్బు ముందు పెట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సంపద అంతా కూడా పొలానికి పెట్టి దున్ని పొలం నాటి కూలీలు ఇచ్చి అన్నీ కూడా ముందే పెట్టుబడి పెట్టి లాస్ట్లో గిట్టుబాటు ధర లేక ఎంతోమంది రైతులు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కానీ ఏదేమైనా కానీ రైతులను ఆదుకునే ప్రభుత్వాలు రావాలని కోరుకుంటున్నాను. అలాగే రైతునే రాజుగా చూసేటువంటి ప్రభుత్వాలు, ప్రజలు, దేశ నాయకులు తయారు కావాలని, ప్రజలు కూడా రైతులను గౌరవించేవారిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ వీడియోను రైతులకు అంకితం చేస్తూ ఉన్నాను, రైతుల బాధలు తెలియజేస్తూ. Thank you for watching. అలాగే ఇంకా పొలం ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ కదా, ఇంకా కొంత పెరిగిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీస్తాను. అప్పుడు కూడా కొంత రైతుల సమస్యలు మీకు తెలియజేస్తాను. ఓకే, ఏదన్నా రైతుల సమస్యలు ఉన్నా, అలాగే రైతులకి ఇంకా ఏమన్నా పొలం ఇంకా ఈ విధంగా వేస్తే ఇంకా బాగా పండిద్ది, బాగుంటుంది అని చెప్పి ఏదైనా సలహాలు చెప్పేవాళ్ళు ఉంటే చెప్పండి. అలాగే రైతులను గొప్ప గొప్ప పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు, అలాగే డబ్బున్నవారు ఆదుకోవాలని, రైతులను గౌరవించాలని, రైతులకు చేయూతనిచ్చి ఇంకా బాగా పండించడానికి వారికి సపోర్ట్ చేయాలని, అలాగే మరీ పేద రైతులు ఉంటారు, బోర్లు లేని వారు, పొలం మీద ఆశ ఉంటుంది పండించాలి అని కూడా, అలాంటి వారికి డబ్బు లేక, బోర్లు లేక, అలాగే వారికి ఆర్థిక సహాయం లేక ఎంతోమంది వెనకబడిపోయినటువంటి రైతులు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఆదుకోవాలని, ఎంతోమందికి సపోర్ట్ చేసి మానవత్వాన్ని చాటుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you for watching. Please subscribe and support these farmers, all dear farmers. Thank you for watching.